కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. ఫుట్ నోట్లో చాలా అందంగా రాశారు. ఏమన్నారంటే క్రీస్తు శక్తి నన్ను కప్పు నిమిత్తము అని. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క బలమైనటువంటి శక్తి ఏదండి? మోషే గారు కర్రెత్తినప్పుడు దేవుని శక్తి వాళ్ళు చూశారు. వాళ్ళు బోర్లు ఊదినప్పుడు, యెరికో గోడలు కూలిపోయినప్పుడు వాళ్ళు దేవుని శక్తిని చూశారు. పౌలు గారు కంటి జబ్బుతోనో దేనితోనో అలా కుమిలిపోతూ జైల్లో బాధపడుతున్నప్పుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినటువంటి శక్తి కంటే, యెరికో గోడలు కూల్చిన శక్తి కంటే ఎక్కువ శక్తిని పౌలు గ్రహించగలిగాడు. ఆయన దుప్పటి కప్పుకున్నట్టే దేవుని శక్తిని కప్పుకున్నాడు అంటే ఎంత అదృష్టవంతుడండి అసలు. అంటే మనం దుప్పటి కప్పుకున్నట్టు ఆయన దేవుని శక్తిని కప్పుకున్నాడట. కాబట్టి ఆయన ఏమన్నాడంటే, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడను గనుక క్రీస్తు శక్తి నాకు కలిగిన బలహీనతలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. సో ఆ లెవెల్కి ఎదగాలి మనం. అది షద్రకు మేషాకు అబేద్నెగోల యొక్క విశ్వాసం. ఈ రోజున మన విశ్వాసం ఎట్లా ఉంది? దేవుని శక్తి నా మీద కప్పబడాలి. అది ఏదన్నా కానీ దేవుడు అద్భుత రీతిలో నాకు స్వస్థతనివ్వడం ద్వారా తన శక్తిని ఇది చేయొచ్చు. నా పక్కోడికి అది లేకుండా చేయొచ్చు. ఏదైనా ఒకటే కావాల్సింది, నేను గొప్పోడినా అవతల ఎత్తు గొప్పోడ కాదు, దేవుడు గొప్పోడని నిరూపించబడుతున్నాడా లేదా? నా ద్వారా దేవుని శక్తి పరిపూర్ణంగా లోకానికి తెలియాలి. అట్టి కృప దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక.